P twenty seven న్యూస్కి స్వాగతం. మహేశ్వరం నియోజకవర్గంలోని మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ముప్పై తొమ్మిదవ డివిజన్లో మాజీ కార్పొరేటర్ మదారి సురేఖ రమేష్ ఆధ్వర్యంలో మహనీయుల విగ్రహ స్థాపన నిర్వహించారు. మహనీయుల విగ్రహ స్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పాల్గొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సమాజంలో మహనీయుల కలలు సహకారం చేసినప్పుడే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమాల ద్వారా సమాజంలో సమానత్వం, విద్య, సామాజిక న్యాయం వంటి విలువలను ప్రోత్సహించేందుకు కృషి చేస్తుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం, ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్క కాలనీ కాదు, ఈ కాలనీ ఆ కాలనీ కాదు, అన్ని రావాలి, అందరూ రావాలి, అణగారిన వర్గాలన్నీ కూడా రావాలి అని చెప్పి మేడం గారు కడుపులో పెట్టుకొని మనందరికి కావాలని చెప్పి ఒక కళ్యాణ వేదికను సబితా ఇంద్రారెడ్డి గారి పేరు మీద మన నామకరణం ఈ సందర్భంగా చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. ఇలా.
ఇలాంటి యొక్క మరి మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన విషయం. ఇంకొక విషయం ఏంటంటే ఒక్కొక్క కాలనీ కాదు, ఈ కాలనీ ఆ కాలనీ కాదు, అన్ని నా వాళ్ళే, అందరూ నా వాళ్ళే, అణగారిన వర్గాలన్నీ కూడా నా వాళ్ళే అని చెప్పి మేడం గారు కడుపులో పెట్టుకొని మనందరికి కావాలని చెప్పి ఒక కళ్యాణ వేదికను సబితా ఇంద్రారెడ్డి గారి పేరు మీద మన నామకరణం ఈ సందర్భంగా చేసుకున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలందరూ కూడా సబితా ఇంద్రారెడ్డి గారి నాయకత్వం. ఇలా.
పెళ్లి కార్డులు ఏం చేయాలి రమేష్ అన్నారు. మాకు తెలియదమ్మా, మేము పదహారు నాడే పెట్టుకుంటున్నాం అన్నారు. పర్వాలేదు అయితే పెళ్లిళ్ళన్నీ క్యాన్సిల్ చేసుకొని వస్తానేనని చాలా వరకు ఇప్పుడున్న పెళ్లిళ్ళన్నీ సగం కట్ చేసుకొని ఇక్కడికి వచ్చినాయి. ఎందుకంటే అంతకన్నా ఇంతకన్నా ముఖ్యమైన మళ్ళీ ఒక రోజు పెట్టుకో రమేష్ అంటే కాదమ్మా, సో ఈ రోజే పెట్టుకుంటాం అన్నందుకు సంతోషం. మొన్న మన యువ సోదరులందరూ కూడా కొంచెం ఆవేశంగా వచ్చారు క్యాంప్ ఆఫీస్కి. ఆవేశంగా వస్తే ఒకసారి భయం వేసిందమ్మో ఇంత ఆవేశంగా వచ్చిందని లేదు నాకు. కానీ ఒక్కసారి చెప్పంగానే ఇమీడియట్ గా తగ్గిపోయి సరే మేడం చేసుకుంటాం పర్వాలేదు అని అన్నారు. కాబట్టి నిజంగా మహనీయులని రాజకీయ రొంపిలోకి లాగొద్దనేది నా ఉద్దేశం. ఇక్కడున్న ముగ్గురు మహనీయులే. ఆ మహనీయులను మన స్వార్థం కోసమో మన పంతాలకు మన పట్టింపుల కోసమో డివైడ్ చేసి రూల్ చేయడం భావ్యం కాదనే ఉద్దేశంతోనే కలిసి పని చేసుకోండి అని చెప్పడం జరిగింది. మీరు ఒక మెట్టు దిగారు, అవతల వాళ్ళు ఒక మెట్టు దిగారు. అందరు కూర్చొని కూడా కన్వీనియన్స్ గా సామరస్యంగా సమస్యను పరిష్కరించినందుకు ముందు నేను మీకు thanks చెప్పాలి. ఎందుకంటే పోలీస్ స్టేషన్ వరకు పోయి కూర్చున్నారు ఆ రోజు రాత్రి. నాకు అర్థం కాలేదు పోలీస్ స్టేషన్ ఎందుకు పోయిందని. అయినా కూడా నిజంగా ఇది ఎంత జటిలమవుతుంది అనుకున్న దాన్ని బాగా సామరస్యంగా చాలా రోజుల కోరికని ఈ విధంగా నెరవేర్చుకున్నారు. దాంట్లో నేను భాగస్వామ్యం అయినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాదు, ఇంతకుముందు మాట్లాడుతూ శ్రవణాలు చెప్పారు, పెట్టుకోవడం కాదు, ఆ మహనీయుల ఆశయాలను సాధించే దిశగా వెళ్దాం. ఎందుకంటే ఆ మహనీయుడు ఏం చెప్పినాడు, చదువును మనందరికీ కూడా ఆస్తిగా ఇవ్వాలనుకున్నారు, మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నారు. శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ ఏరియాకి సంబంధించి గతంలో నేను ఇక్కడికి వచ్చినప్పుడు, ఫస్ట్ నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఈ ప్రాంతం అంతా కొంచెం కలే తిరిగినప్పుడు ఇక్కడ మార్పు తీసుకురావాలి, ఖచ్చితంగా ఇక్కడ డెవలప్మెంట్ టేకప్ చేయాలనే ప్రయత్నంలో గతంలోకి ఇప్పటికీ ఈ ప్రాంతం అంతా మారిందని నేను అనుకుంటున్నాను. భవిష్యత్తులో ఇంకా కావాల్సిన అన్ని కూడా మీ గౌరవ కార్పొరేటర్స్ గతంలో ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఫైట్ చేసి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వారందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇదే డెవలప్మెంట్ చేద్దాం. అన్నిటికైనా ముఖ్యంగా మన ఎన్నుకున్న ఏరియా చాలా రోజుల నుండి సమస్యతో సతమతం అవుతున్న ఆ ఏరియాని అందరికి ఉపయోగపడేటట్టు అందరికి ఉపయోగపడేటట్టు ఒక మంచి ఫంక్షన్ హాల్ కట్టుకున్నాం. నేను అనుకుంటున్నా ఒక రెండు నెలల్లో మీకు దాన్ని అందించేస్తాను. దానికి కూడా ఒక కమిటీ వేస్తున్నాం, అది కూడా మీరు అందరు కూడా కలిసి చేసుకోవాలని మరొకసారి మీకు అందరు కూడా పేరు పేరున తెలియజేస్తూ, అందరు కూడా మీరందరూ బాగా చదువుకుంటున్నారు, అట్లాగే చదువుకోండి, బాగా చదువుకోమని కోరుతున్నాను. ఎందుకంటే వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతా ఉన్నాను. మరొకసారి మీకు అందరికి అభినందనలు తెలియజేస్తూ జై భీమ్.